హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ రామ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను పెంచుతున్న బచ్చల కూరని అయితే చూపిస్తానండి. అలాగే మా ఇంటి పక్కనే నేను చల్లానమాట విత్తనాలు. ఎంత గుబురుగా అయితే వచ్చేసిందండి బచ్చలి. అలాగే దానితోనైతే నేను పులుసు చేస్తున్నాను, బచ్చల కూర పులుసు. అలాగే దాని యొక్క ప్రయోజనాలు కూడా నాకు తెలిసిన కొన్ని అయితే చెప్తానండి. ప్రతి వీడియోలోనూ బచ్చల గురించే చెప్తావు, వేరే ఆకుకూరలు ఏవైనా వేయచ్చు కదా అని అయితే మీరు అనుకోవచ్చండి. నాకైతే టబ్బులలో వేసుకోవడం తప్ప ఖాళీ ప్లేస్ లేదండి. కాకపోతే గోడవారమ్మటే అయితే టబ్బులో మొక్కకు వచ్చిన విత్తనాలు అయితే అలా చల్లానండి, ఇంత బాగా వచ్చాయి. కానీ వీటిని ఏంటంటే లక్కీ ఇక్కడ మేకలు కానీ గేదెలు కానీ అసలు తినట్లేదండి. అందువల్ల ఇవి బతికే ఇలాగా. పక్కన ప్లేస్ అయితే చాలా ఉంటుందండి, అదైతే మాది కాదు, వేరే అయిందనమాట. ఒకసారి అలాగే నేను పెద్ద దడ అయితే కట్టి అదంతా మొక్కలు, అరటి మొక్కలు అన్నీ చాలా పెంచానండి. ఆయన వచ్చి అయితే తీసేయమన్నారు, ఇంక అప్పటి నుంచి అయితే వెయ్యట్లేదు. గోడ పక్క మట్టి చిన్న ప్లేస్ అయితే మట్టితో అయితే ఉందండి, అక్కడైతే చల్లానమాట. బొప్పాసికాయ విత్తనాలు కూడా వచ్చాయండి బాగానే. అలాగే దోసకాయ మొక్క కూడా వచ్చింది. ఇక్కడ ఏ వేసినా కూడా మట్టి చాలా మంచిదండి, ఇక్కడ బాగా వచ్చేస్తాయి. ఈ బచ్చల కూర అయితే ఇంక మరీనండి, ఇలా విత్తనాలు పడితే చాలు అలా మొక్కలు వచ్చేస్తున్నాయి. కానీ వీటిని ఏవి కూడా పాడు చేయట్లేదు. అలాగని వేరే ఏమైనా వేద్దామన్నా సరే మేకలు కానీ కోళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉందో. నేను అప్పటికప్పుడు అయితే అలాగే కోసుకున్నానండి. ఈ బచ్చలలో చాలా రకాలే ఉన్నాయంటండి, కానీ అవన్నీ మనకైతే అందుబాటులో లేవు. రెండే రెండు రకాలు అయితే మనకు వాడుకలోకి అయితే ఉన్నాయండి ఇప్పుడు. అదే తీగ బచ్చలి. తీగ బచ్చలి అంటే తీగలాగా పాకుతుందండి. ఇదైతే దుబ్బు బచ్చలి అంటారు, అలా మొక్కలా వస్తుందనమాట. తీగ బచ్చలు అనేది మొక్క బచ్చలు అనేది కూడా ఆకారంలోనూ రుచిలోనూ కూడా ఒకేలా ఉంటాయండి. బచ్చల కూరలో సున్నము, ఇనుము, ఫాస్ఫరస్ కూడా సమృద్ధిగా అయితే ఉంటాయండి. బచ్చలి ఆకులో పిండి పదార్థములు కూడా అధికంగా ఉంటాయట. ఈ ఆకుకూరలో విటమిన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయంటండి. ప్రాముఖ్యంగా ఇందులో ఇనుము శాతం ఎక్కువగా ఉంటుందటండి. దీని వలన బచ్చల కూర అనునిత్యం తినడం వల్ల రక్తహీనత తగ్గి రక్త పుష్టి అయితే కలుగుతుందటండి. అలాగే లోకంలో నానుడి ఏంటంటే ఆషాఢంలో బచ్చల కూర కంపల్సరీగా ఒక్కసారైనా తినాలని అయితే అనుకుంటారండి. మీలో అయితే ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే లోపలికి వచ్చేసి బచ్చల కూర అంతా నీట్గా కడిగేసి అయితే పక్కన పెట్టుకుని సింపుల్గా ఈజీగా రెడీ చేసుకుని పులుసుకైతే రెడీ అయిపోయానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులు అయితే వేసానండి. అలాగే ఒక అర టీ స్పూన్ పోపులు వేసాను. అలాగే ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు కూడా వేగిన తర్వాత నేను ఇగోండి చింతపండు అయితే తీసుకున్నానండి పులుసుకి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసానండి. కారం అయితే ఇప్పుడు వేయనండి.
ఆకు వేసేసిన తర్వాత బాగా మగ్గిన తర్వాత అయితే నేను కారం వేస్తానండి. ఈ పులుసుకు ఒక పొడి కూడా తయారు చేసి వేసుకోవచ్చండి. ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిరపకాయలు దోరగా వేయించేసి పొడి కొట్టుకుని అయితే వేసుకోవచ్చండి. మసాలా కారానికి బదులుగాని నేనైతే మసాలా కారమే వేసేస్తున్నాను. ఆకు అయితే బాగా మగ్గిన తర్వాత నేను కారం వేసి అయితే ఒకసారి బాగా కలుపుకున్నానండి. తర్వాత అయితే చింతపండు పులుసు అయితే వేసేస్తానండి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం లంచ్లో ఆకుకూర ఉండేటట్టు అయితే చూసుకోవాలటండి. ఆకుకూరలు అన్నీ మంచివే అండి, కానీ అందులో అత్యధిక పోషకాలు ఉండే కొన్ని రకాలు ఉన్నాయి కదండి, అలాంటివి అయితే తింటూ ఉండాలండి. ఇవన్నీ చూడండి బాగా అయితే మగ్గిపోయాయి కదా. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసేసి బాగా దగ్గరికి మరిగించుకుంటానండి. ఉప్పు కారం అన్నీ సరి చూసుకున్న తర్వాత మనకి రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్రైలు అవి చేసుకోవడం కన్నా ఇలా పులుసుల రూపంలో ఉడికించుకుని తినడం వల్ల ఆకుకూరల యొక్క ప్రయోజనాలు అయితే ఎక్కువగా ఉంటాయంటండి. ఏవో నాకు తెలిసిన నేను తెలుసుకున్న చిన్న చిన్న ప్రయోజనాలు అయితే చెప్పానని అయితే అనుకుంటున్నానండి. మీకు తెలిసిన మరిన్ని విషయాలు నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. పులుసు మనకి ఎంత కావాలో అంత అయితే వేసుకుని దగ్గరగా అయితే మరిగించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఆషాఢం వెళ్ళిపోకుండానే ఒక్కసారైనా బచ్చల కూర తినలేని వాళ్ళు అయితే తినండి. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ అయితే చేయండి. పులుసు అయితే చాలా రుచిగా ఉంటుందండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే కనుక మనకు కావాల్సిన విధంగా అయితే రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా, పులుసు చూడండి ఎంత బాగా మరిగి దగ్గరికి అయితే అయిపోయింది కదండి. మనకు రైస్లోకి అయితే వేడివేడిగా వడ్డించేసుకోవడమేనండి. ఎంతో ఆరోగ్యకరమైన బచ్చల కూర పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.